Hello, welcome to SowjiRaju YouTube channel. Are watching. ఎప్పుడు ఇక్కడ టీ తాగుతాడు, టీ తాగడానికి వచ్చాము. ఎప్పుడు ఇక్కడ టీ తాగుతాడు, ఇక్కడ టీ తాగడానికి వచ్చాము అనమాట. అది
బ్లెస్సీ, నీకేం కావాలి తీసుకో, డబ్బులు కొడతాను. అవి రెండు అంతేనా? ఎంత అయింది?
నేను తీసుకుంటా.
మళ్ళీ వద్దు.
నేను బాదం మిల్క్ తీసుకుంటా. ఏ
10 రూపీస్ వాటర్ బాటిల్ ఒకటిరా. 10 రూపీస్ వాటర్ బాటిల్ ఉంటుంది, అది ఒకటిరా.
వద్దా నీకు? బిస్కెట్ వద్దా? ఏ బిస్కెట్ వద్దంట. సరే ఇంకోటి తీసుకుంటాను నేనే.
హలో,
చేసా. ఫస్ట్ బిస్కెట్ తీసుకున్నావు, వద్దని మళ్ళీ అది తీసుకుంటున్నావా?
బయటకు వచ్చాను, మరి ఎక్కడ ఆగుతున్నా అందుకే.
మమ్మీ ఏది తీసుకుంటే అదేనా? వాటర్ బాటిల్ తీసుకున్నావా? శామ్కి, శామ్ నీకు వద్దా? బ్లెస్సి ఏం తీసుకోవాలి? అది నోటితో ఎందుకు తీస్తున్నావు? ఇటీ నోటితో తీయకూడదు, రాదు సరిగా. నేను తీస్తాను ఇవి. అస్సలు విన్నావు కదా మాట, నేను తీస్తాను ఇవి. ఎప్పుడు వస్తుంది? ఎక్కడికి వెళ్తున్నావు? నేను తీస్తాను దా బ్లెస్సి, నేను తీస్తా. వచ్చిందా? వచ్చిందా? నేను తీనా?
జాగ్రత్త, కోసుకుంటుంది. తీయదు.
నేను తీస్తానంటే వద్దంటుంది. పట్టుకో, గట్టి పట్టుకో. తాగు. చీ, చేతులు ఎందుకు పెడతావు? బాగుందా? పడేసావు కదా నువ్వే. బ్లెస్సి నాకు ఇస్తావా జ్యూస్? బ్లెస్సి నాకు జ్యూస్ ఇస్తావా అంటే ఇస్తుంది బ్లెస్సి. నాన్న బ్లెస్సి, నాన్న ఎప్పుడు ఏం తాగుతారు? నాన్న ఎప్పుడు ఏం తాగుతారు? నాన్న ఎప్పుడు టీయే తాగుతారు. వాళ్ళ డాడీ కోసం టీ కని వస్తే మేము బాదం మిల్క్ తీసుకున్నాం కదా బ్లెస్సి. ఏం తీసుకున్నాం? బాదం మిల్క్. మీరు తాగుతారా బాదం మిల్క్ అని చెప్పి? నేను చెప్పాలా? నువ్వు చెప్పవా? వాళ్ళు చెప్పవా? హాయ్ హలో అని చెప్పు. వెళ్ళిపోయింది.
బ్లెస్సీ చూడు బ్లెస్సీ.
రెండు బాదం పాలు, ఒక అల్లం టీ.
శామ్కి
తీసుకోలేదా? అదే తీసుకో.
తీసుకోవా?
ఇంకోటి తీసుకో మరి బాదం పాలు.
ఓకే, కొట్టే తీసుకుందాం.
ఇంకా బాదం పాలు ఎక్స్ట్రా.
పట్టుకో బ్లెస్సీ, అన్నీకి ఒకటి తీసుకుందాం. ఓకే, అయిపోయింది. టీ తాగారు, ఇంటికి వెళ్తున్నాం అనుకుంటా. బ్లెస్సీ ఫ్రంట్, వీళ్ళ డాడీ డ్రైవింగ్, నేను వీడియో తీసింగ్. ఓకే బాయ్, మేమైతే ఇంటికి వెళ్ళిపోతాం. Thanks for watching, bye. Please subscribe, bye.